సత్యమూర్తి వాళ్ళ ఆవిడ దండలు మార్చుకొని మొత్తం షష్టి పూర్తి పూర్తి అయిన తర్వాత దేవ మిథున వాళ్ళని కూడా దండలు మార్చుకోమంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న దేవ మిథున వాళ్ళు అయితే చాలా సంతోషంగా ఒకరినొకరు చూసుకుంటూ అయితే దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అది చూసి చాలా సంతోషిస్తూ క్లాప్స్ కొడుతూ అయితే వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి మాత్రం మిథున దగ్గరికి వెళ్ళి, అమ్మ మిథున, నువ్వు కానీ వీడి జీవితంలోనికి రాకపోతే నా కొడుకు నా కొడుకులాగానే ఉండేవాడు కాదు. అలాగే ఇప్పుడు ఈ రెండు కుటుంబాలు కూడా పగలతో నిండిపోయి ఉండేవి కానీ ఎప్పటికీ కలిసేవి కాదు. ఇదంతా జరిగింది నీ వల్లనేనమ్మా మిథున అని చెప్పేసి అయితే మిథున వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అవునమ్మా మిథున, ఇదంతా జరిగింది నీ వల్లనే. ఇప్పుడు మేము ఎంత సంతోషంగా ఉన్నాము అని అంటే అది నీ వల్లనే. నా కొడుకు ఇంతగా మారిపోయాడు అంటే అది నీ వల్లనే జరిగింది అమ్మా మిథున అని చెప్పేసి అయితే అంటూ మిథునాని పొగుడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి మాత్రం దేవ చెయ్యి తీసుకొని మిథున చెయ్యి తీసుకొని ఇద్దరు చేతులు కలిపి అయితే మీ ఇద్దరు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అయితే ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ మిథున ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ క్లాప్స్ అయితే కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ మిథున దగ్గరికి వచ్చి, అవును మిథున, మా నాన్న చెప్పింది మొత్తం కరెక్టే. నువ్వు కానీ నా జీవితంలోనికి రాకపోతే నా జీవితం ఎలా ఉండేదో కూడా నాకు ఊహించుకుంటేనే ఏదో రకంగా ఉంది. నువ్వు నా జీవితంలోనికి వచ్చిన తర్వాత నాకు అన్నీ సంతోషంగానే కనిపిస్తున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video, please like, share and subscribe.